Hello all, welcome back to Jajimalli Fashion World. ఇవాళ అయితే సంక్రాంతి ధమాకా సేల్ అని చెప్పొచ్చండి. కంప్లీట్ న్యూ కలెక్షన్, అది కూడా మీరు 100% షాక్ అయ్యే ప్రైజెస్ ఏనండి. నిజంగా బెస్ట్ ప్రైజెస్లో వచ్చేసినాయి. నిజంగా మీరే బిలీవ్ చేయలేరు, అంత బాగున్నాయి కలెక్షన్ ప్రైజెస్ కూడాను. అండ్ అందరికీ తెలుసు కదండి, మన ఛానల్లో గివ్ అవే అయితే రన్ అవుతుంది. ఈ 31st అంటే రేపటి వరకు కూడా మనకి ఆర్డర్స్ వచ్చిన అందరి నేమ్స్లోంచి మనం ర్యాండమ్గా పిక్ చేస్తాము. వాళ్ళ విన్నర్ అనౌన్స్ చేసిన తర్వాత వాళ్ళకి ఏ డ్రెస్ కావాలి అనేది వాళ్ళే చూస్ చేసుకోవచ్చు. బాగుందండి గివ్ అవే. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అండ్ అలాగే మీ అందరికీ డౌట్ రావచ్చు, ఇవాళ ఆర్డర్ చేసుకుంటే రేపే కదా లాస్ట్ డేట్, మా నేమ్ యాడ్ అవుతుందా అని. అలాంటి డౌట్ అస్సలు అవసరం లేదండి. రేపు మిడ్ నైట్ 12 o'clock వచ్చే ఆర్డర్స్ అందరి నేమ్స్ కూడా మేము కలెక్ట్ చేసుకుంటాము. మరి ఇంకెందుకు లేటు, బెస్ట్ ప్రైజెస్, కొత్త కలెక్షన్, లేట్ చేయకుండా వీడియో చూసేద్దాం. ఫస్ట్ కలెక్షన్, ఫస్ట్ వన్ వచ్చేసి మనకి మంచి గ్రీన్ షేడ్లో వచ్చిందండి. మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి సాఫ్ట్ చందేరి అనమాట. సాఫ్ట్ చందేరి మీద మనకి ఇలాగా జరీ వీవింగ్ వచ్చేసింది బుటీస్ లాగా. ఇది ప్రింట్ కాదండి, వీవింగే. మనకి నెక్ పార్ట్ దగ్గర చూసారా, సింపుల్గా ఇలాగ థ్రెడ్ వర్క్ వచ్చేసి దానిపైన స్టోన్ వర్క్తో హైలైట్ చేశారు. హ్యాండ్కి కూడా జరీ వీవింగ్ బార్డర్లా వచ్చేసిందండి. చాలా క్లాసీగా ఉంది. అండ్ దుపట్టా విషయానికి వస్తే మనకి టూ సైడ్స్ కూడా ఇలా జరీ వీవింగ్ అండి. కంప్లీట్ జరీ తెలుస్తుంది మనకి డైరెక్ట్గా చూస్తుంటే. అండ్ అలాగే మనకి ఇది కూడా విత్ లైనింగ్తో వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి సాఫ్ట్ చందేరి, మనకి గుచ్చుకోవడం అలాంటిది ఏమీ ఉండదు. లైనింగ్ వచ్చేసి మనకి క్రేప్ లైనింగ్ వస్తుంది. లైనింగ్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. And straight cut bottom as యూజువల్గా. దీని ప్రైస్ అసలు ఎంత అనుకుంటున్నారు? జస్ట్ 899. అవునండి, జస్ట్ 899. M to XXL సైజెస్లో అవైలబుల్ ఉన్నాయి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. డెఫినెట్గా ఇలాంటి కలెక్షన్ కూడా మార్కెట్లో కొత్తగా తీసుకొస్తున్నారు అందరూ. ఆ ప్రైజెస్ కూడా మీరు కంపేర్ చేసుకున్నాకనే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్ అండి. మనకి సేమ్ జరీ వీవింగ్ తోటే సేమ్ అలానే వచ్చింది, but colour and design change అయిపోతుంది. ఇది చూసారు, మంచి లైట్ క్రీమ్ అండ్ ఆరెంజ్ షేడ్లో వచ్చింది. చాలా బాగున్నాయండి. టూ కలర్స్ కూడా దేనికదే చాలా బాగున్నాయి. అండ్ యాజ్ యూజువల్గా దీనికి కూడా దుప్పట్టాకి మనకి జరీ వీవింగే వచ్చేసింది. Straight cut bottom. Any two dresses order చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉందండి, మిస్ చేసుకోవద్దు. ఇది కూడా జస్ట్ 899, medium to XXL సైజెస్లో అవైలబుల్ ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ప్రజెంట్ మార్కెట్లో కొత్తగా వచ్చింది కదండి బెర్లిన్ ఫ్యాబ్రిక్ అని. ఇప్పుడు న్యూగా వచ్చిన ఫ్యాబ్రిక్ ఇదైతే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్గా అండ్ బ్యూటిఫుల్ కలర్ అండి. కలర్ కాంబినేషన్ ఎవరికైనా కూడా చాలా బాగా సెట్ అయిపోతుంది. మనకి నెక్ పార్ట్ దగ్గర వచ్చి one bunch of thread work ఫ్లవర్లా ఇచ్చారు. ఆల్ ఓవర్ అంతా కూడా plain, stylish and elegant look ఉంటుంది. మనకి బాటమ్ వచ్చేసి ఇలాగా ప్లాజో బాటమ్ వచ్చేసింది, సెమీ ప్లాజో బాటమ్, చాలా బాగుందండి. చాలా మంది స్ట్రైట్ కట్స్ ప్రిఫర్ చేయట్లేదు టైట్ అవుతుందన్న ఉద్దేశంతో. సో మీకు ఈ బాటమ్ అయితే అలాంటి ప్రాబ్లం అస్సలు ఉండదు. ఇవి కూడా medium to XXL sizes available అండి. ట్రస్ట్ మీ, కలర్ అయితే చాలా బాగుంది. డైరెక్ట్గా చూసిన తర్వాత మీరు అస్సలు డిసప్పాయింట్ అవ్వరు. Price just 850, medium to XXL sizes available ఉన్నాయి. వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ అండి. చూసారా ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అంతా కూడాను. మనకి ఇది డిఫరెంట్ ప్యాటర్న్ వచ్చిందండి. మనకి సెంటర్ ప్యానల్ అంతా కూడా ఇది చికెన్ కారీ వర్క్ తో వచ్చేసింది. అండ్ అటు సైడ్ ఇటు సైడ్ వాటికన్ ఫ్యాబ్రిక్ సేమ్. మనకి సెంటర్ ప్యానల్లో ఏ ఫ్యాబ్రిక్ అయితే వచ్చిందో అదే హ్యాండ్ కూడా అటాచ్ చేశారు. దుపట్టా కూడా మనకి బోత్ సైడ్స్ అలానే వచ్చేసింది. ప్లెయిన్ స్ట్రైట్ కట్ బాటము. ఇది కాన్సెప్ట్ చాలా డిఫరెంట్గా ఉందండి, చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది. జస్ట్ 860 అండి. Medium to XXL sizes available. Any two dresses order చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో ఉందండి. ఇలాంటి బెస్ట్ డీల్ మళ్ళీ మళ్ళీ రాదు, డెఫినెట్గా మిస్ చేసుకోకండి. మన కస్టమర్స్ కూడా హ్యాపీగా ఫీల్ అవ్వాలని మేము చాలా చాలా బడ్జెట్ రేంజ్లో తీసుకొచ్చాము. ఈ క్వాలిటీలో ఈ ప్రైస్లో అసలు దొరికే ఛాన్సే లేదు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి లైట్ కలర్ ప్యాస్టల్ షేడ్లో వచ్చింది. చూసారు కదా ఎంత బాగుందో. ఇదంతా కూడా ప్రింట్ కాదండి, మీరు చూడొచ్చు, అంతా కూడా ఆల్ ఓవర్ థ్రెడ్ వర్కే. వర్క్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. అండ్ సాఫ్ట్ ఆర్గాన్జా దుప్పట్టా మీద మనకి చాలా లైట్గా ఇది ప్రింట్లో వచ్చింది. ప్రింట్ కూడా మనకి వాష్ చేసినా కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదండి, అసలు ఫేడ్ అయ్యే ఛాన్సే లేదు. అండ్ అలాగే స్ట్రైట్ కట్ బాటము మనకి ఇది కూడా విత్ లైనింగ్తో వచ్చేస్తుంది. లైనింగ్ క్వాలిటీ కూడా చూసారా ఎంత బాగుందో. ఇది ఏంటంటే సెమీ మల్చందేరి స్టైల్లో ఉందండి, ప్యూర్ మల్చందేరి కాదు, సెమీ మల్చందేరి స్టైల్లో ఉంది. నెక్ పార్ట్కి వచ్చేసి మనకి జస్ట్ ఇలాగా వీనెక్ స్టైల్లో వచ్చేసి థ్రెడ్ వర్క్ వచ్చేసింది. చాలా బాగుందండి. Price just 899, medium to XXL sizes available ఉన్నాయి. అండ్ చాలా మంది ఎలా ఆర్డర్ చేసుకోవాలని కామెంట్స్ పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారండి. ఏం లేదు, మీకు ఏ డ్రెస్ అయితే నచ్చిందో దాన్ని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద 2 నెంబర్స్ అయితే డిస్ప్లే అవుతున్నాయండి. ఆ నెంబర్స్లో ఏ నెంబర్కైనా మీరు నచ్చిన డ్రెస్ వాట్సాప్ చేసి మీ సైజ్ మెన్షన్ చేయండి, మేము రిప్లై ఇస్తాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి కలంకారీ థీమ్లో కంప్లీట్ కాటన్ అండి. మొత్తం మనకి ప్యూర్ కాటన్ ఇదైతే. నెక్ పార్ట్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది. అంగారకా స్టైల్లో వచ్చేసి మనకి ఇక్కడ ఇలా చిప్తో వర్క్ వచ్చేసింది. రిమైనింగ్ అంతా కూడా కలంకారీ, చాలా బాగుందండి. అండ్ బాటమ్ కూడా మనకి మీరు చూడొచ్చు, ఇలా స్ట్రైట్ కట్ బాటమ్. మనకి దుప్పట్టా కూడా చాలా బాగుందండి. Colour combination contrast cream and maroon షేడ్లో వచ్చేసింది దుప్పట్టా కూడా. గైరా కూడా చూసారా ఎంత బాగుందో, చాలా బాగుందండి. లుక్ అయితే చాలా బాగుంటుంది. మనకి సైడ్ ఇలా టాజల్స్ వచ్చేసాయి, మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ప్రైస్ వచ్చేసి జస్ట్ 950 అండి. Medium to XXL sizes available. ఇందులో ఏ డ్రెస్ నచ్చినా కూడా స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి మెసేజ్ చేయండి. మా కలెక్షన్ మీకు నచ్చుతున్నట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అప్కమింగ్ డేస్లో చాలా గివ్ అవేస్ అయితే రాబోతున్నాయి. ఎవ్వరు ఇవ్వలేని గివ్ అవేస్ ప్లాన్ చేస్తున్నాం మేము మీకోసం. అవన్నీ మీరు మిస్ అవ్వకూడదంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.